హలో మూవీ లవర్స్, సో ఈ వీకెండ్ మరో మంచి మూవీ. సో అంతకన్నా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో స్కూల్ డేస్లో ఒక అమ్మాయిని లవ్ చేయడం జరుగుతుంది హీరో. కానీ ఆ అమ్మాయి అంటుంది, సో నువ్వు చాలా మంచివాడివి, సో నీ మీద నాకు అలాంటి ఫీలింగ్ లేదు. సో ఇంకో అబ్బాయిని చూపించి ఈ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం, చాలా ఫాస్ట్గా ఉంటాడు, సో ఇలాంటి వాళ్ళతో లైఫ్ బాగుంటుంది అంటది. సో ఇదంతా చూసి ఇంకా మన హీరో సో నేను కూడా నేను చెడ్డోడుగా మారాలి అని చాలా అంటే చాలా బాధపడతాడు. సో అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ ఒక సజెస్ట్ చేస్తాడు, సో నీ నేమ్లో ఉన్న రామన్ డ్రాగన్గా మార్చుకోరా ఇంకేముందని అంటాడు. సో ఇంకా అక్కడ నుంచి మూవీ టైటిల్ కూడా పడుతుంది. సో కాలేజ్కి వెళ్ళాక హీరో ఏవే పనులు చేశాడు. సో సినిమా చెప్పాలంటే చాలా అంటే చాలా కామెడీగా ఉంటుంది. సో కామెడీ పరంగా కానీ, ఫైట్ పరంగా కానీ, సాంగ్స్ కానీ, సో లవ్ డ్రామా కానీ చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ కామెడీ అనేది చెప్పొచ్చు. సో అంత బాగుంటుంది కామెడీ. సో అప్పుడే కాలేజీలో ఫ్రెషర్స్ అందరినీ న్యూ జాయినింగ్ చేసుకుంటారు అనమాట. కాలేజ్ ప్రిన్సిపల్ హీరో ఫోటో వేసి మరీ చూపిస్తాడు. సో ఎవరైనా ఈ కాలేజీలో జాయిన్ అయ్యే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇలా మాత్రం అస్సలు ఉండకండి, అస్సలు చదవకండి అని చెప్తారు. సో హీరో అనుకున్నట్టుగానే తనకు తనకు నచ్చినట్టుగా ఒక రౌడీలా బిహేవ్ చేస్తాడనమాట. సో చెడ్డగా ఉంటేనే అమ్మాయిలు అందరూ లవ్ చేస్తారు, ఫాలోయింగ్ పెరుగుతుందని అనుకుంటాడు. ఇంకా పోతే సినిమా ఫ్యామిలీతో చూడొచ్చు అంటే హ్యాపీగా చూడొచ్చు. సో ఇంకా కాలేజీలో ఫైటింగ్స్, సాంగ్స్ చాలా బాగుందని చెప్పొచ్చు. సో అప్పుడే కాలేజీలో ఫైటింగ్ అవుతుంది. సో ఆ ఫైటింగ్ లో ఒక బాటిల్ తీసి విసిరేసరికి ప్రిన్సిపల్ కార్ వచ్చి అవుతుంది. సో ఆ మిర్రర్ కి తగిలి కారు అద్దం విరిగిపోతే ప్రిన్సిపల్ చూస్తాడు. సో ఆల్రెడీ నిన్ను కాలేజీలో నుంచి త్రీ మంత్స్ సస్పెండ్ చేయడం అనేది జరిగింది, నువ్వు మళ్ళీ కాలేజీలో నీకేం పని రా అని అడుగుతాడు. సో అప్పటికి ఇంకా హీరోకి ప్రిన్సిపల్ కి చిన్న మాట మాట పెరిగి గొడవడంతో ఇంకా ఏకంగా డిస్మిస్ చేయడం అనేది జరుగుతుంది. సో హీరో కూడా నీ డిగ్రీ నాకేం అవసరం లేదన్నట్టుగా చెప్పి వెళ్ళిపోతాడు. సో అప్పటికి నలభై ఎనిమిది బ్యాక్లాగ్స్ ఉంచిపోయి కాలేజీలోనే ఫెయిల్డ్ అయిపోయి ఇంట్లో పాస్ అయిపోయినాను గొప్పగా చెప్పుకొని డ్యూటీకి వెళ్తున్నట్టు నటించి ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి పడుకొని, సో అటు నుంచి అటే ఇంటికి వెళ్ళి సో ఫ్రెండ్స్ దగ్గర డబ్బులు తీసుకొని ఇదే శాలరీ అన్నట్టు ఇవ్వడం చాలా అంటే చాలా కొంచెం కామెడీగానే ఉంటుంది. సో కానీ బాధగానే ఉంటుంది సినిమా, అంతా మేనేజ్ చేసుకున్నట్టు ఉంటుంది. సో ఇదంతా చూసిన హీరోని ఇంక తను నచ్చపోవడం, నువ్వు ఇంకా మారవని చెప్పి ఇంక ఇక్కడి నుంచి బ్రేకప్ అని చెప్పి వెళ్ళిపోతుంది. బ్రేకప్ సాంగ్ కూడా కొంచెం బాధగానే ఉంటుంది, పర్వాలేదు చూడొచ్చు. సో ఇంకా హీరోనికి కూడా వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోవడంతో హీరో ఎలాగైనా తనకన్నా ఎక్కువ సంపాదించాలనుకుంటాడు. సో అందుకనేసి ఫ్రెండ్ని కలుస్తాడు. ఆ ఫ్రెండ్ ఏమొచ్చి ఒక కంపెనీకి పంపించి ఫేక్ డిగ్రీ కొట్టించుకోమంటాడు. సో ఫేక్ డిగ్రీ చేయించడానికి పది లక్షలు. సో ఇంట్లో చెప్పి ఏదో విధంగా ఇల్లు తాకట్టు పెట్టి పది లక్షలు తెచ్చి ఆ పది లక్షలు ఇచ్చి ఫేక్ డిగ్రీ చేయించుకొని మొత్తానికి ఏదో విధంగా ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో జాయిన్ అవ్వడం అనేది జరుగుతుంది హీరో. ఇంక ఇక్కడ నుంచి హీరో లైఫ్ స్టైల్ కానీ, ఇల్లు కానీ, కారు కానీ మొత్తం అన్నీ మారిపోతాయి. సో అమ్మా నాన్న బాగా చూసుకొని షష్టి పూర్తి చేసి కారు అది కొనడం, సో హీరో అనుకున్నట్టుగానే పెద్ద ఇల్లు కొనుక్కొని అందులో స్టే చేయాలనుకోవడం, సో హీరోకి పెద్ద ఇంటి సంబంధం రావడం, సో ఎలాగైనా పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలని ఒకవైపు హీరో, సో పెళ్లి చూపుల్లోనే చూసిన హీరోని లవ్ చేసి ఎలాగైనా మ్యారేజ్ చేసుకుందని ఎంగేజ్మెంట్ చేసుకుంటాడు. సో ఇంకా అక్కడ నుంచి హీరోని ఒక మాట అడుగుతుంది, నువ్వు సిగరెట్ మానేయచ్చు కదా అని అంటుంది. ఇక్కడ నుంచి హీరో లైఫ్ ఇంకా మారిపోయిందనే చెప్పాలి. ఏ ముహూర్తానికి సిగరెట్ ఆపేస్తాడో అక్కడ నుంచి దరిద్రం అనమాట. సో ఇదే లాస్ట్ సిగరెట్, ఇంకప్పుడు మళ్ళీ కాల్చనని ఇలా స్టైల్ గా ఇసురుతాడు ఆ సిగ్నల్ పాయింట్ లో. సో అది వెళ్ళి డైరెక్ట్ గా కాలేజ్ ప్రిన్సిపల్ జోబీలో పడుతుంది. సో అప్పుడు అనుకుంటాడు, ఏంటి వీడికి ఇంత పెద్ద కారు, సూటు బూటు, అసలు వీడు ఏం చేస్తున్నాడు అని కనుక్కొని ఎంక్వైరీ చేయడం అనేది జరుగుతుంది. సో కారులోనే నెమ్మదిగా ఫాలో అయ్యి తన ఆఫీస్ వరకు వెళ్తాడు. సో ఇంత పెద్ద ఆఫీస్లో నువ్వు ఇంత పెద్ద సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఎలా అయ్యా అని అడుగుతాడు. సో అప్పటికి హీరో ఒప్పించుకుంటాడు నిజం, సార్ నేను మీరు అనుకున్నట్టే ఫేక్ డిగ్రీతో వచ్చాను సార్, దయచేసి నా లైఫ్ స్పాయిల్ చేయకండి అని. సో ఒక్క ఛాన్స్ ఇస్తాడు. సో నువ్వు అడిగినట్టే నీకు ఒక ఛాన్స్ ఇస్తాను, మళ్ళీ కాలేజ్కి వచ్చి నలభై ఎనిమిది సబ్జెక్టులు క్లియర్ చేయని అంటాడు. ఇంకా హీరో ఏం చేసేది లేక మళ్ళీ Dragon గా మారాల్సి వస్తుంది. ఎక్కడైతే ఎండింగ్ అయిందో అక్కడి నుంచే మొదలవుతుంది కాలేజ్లో. మళ్ళీ రీ ఎంట్రీ స్టూడెంట్ అనుకుంటే మధ్యలోని ఎక్స్ లవరే తన మేడంగా రావడం అనేది జరుగుతుంది. సో అప్పుడే తన ఫ్రెండ్ ఫేక్ డిగ్రీతో ఉద్యోగం చేస్తుండగా పోలీసులకు దొరికిపోవడం అనేది జరుగుతుంది. సో ఇంకా హీరో ఎలా లేదన్నా నేను ఎలాగైనా పాస్ అవ్వాలనుకుంటాడు. సో అప్పుడే ఎక్స్ లవర్ వచ్చి నేను హెల్ప్ చేస్తానంట, కానీ ఇద్దరికి గొడవ అవుతుంది. సో అలా కలిసిపోయి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ లా ఉండి సో హీరోని మేడం అవడంతో తనకి హెల్ప్ చేస్తుంటుంది. సో హీరో బర్త్డే అవడంతో ఎక్స్ లవర్ కేక్ పట్టుకొని వస్తుంది, కేక్ కటింగ్ అని. సో అప్పుడే హీరోకి ఒక ఫోన్ ఫోన్ ఎవరా అని చూస్తే తన ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి. సో అమ్మాయి కూడా సడన్ సర్ప్రైజ్ అని అంటుంది, నిన్ను చూడాలి ఎక్కడున్నావు అని అంటుంది. సో అప్పటికి హీరో చిన్న పని మీద బయటికి వెళ్తున్నాను అని అంటాడు, ప్రమోషన్ పని మీద. కానీ హీరో వచ్చేది కాలేజీలో చదువుకోవడానికి. సో హీరోని నన్ను ఎలా అయినా కలువు, లేదంటే ఇక్కడితో బ్రేకప్ అని అంటుంది. సో హీరో ఏం చేసేది లేక వెళ్ళడం అనేది జరుగుతుంది. సో మరుసటి రోజు హీరోకి పబ్లిక్ అనమాట ఎగ్జామ్స్. సో అప్పటికి ఫుల్గా టైర్డ్ అయిపోయి ఉంటాడు నిద్ర లేక. సో ఎగ్జామ్ రాస్తాడు, కానీ సో హీరోకి ఏం అర్థం కాదు ఎగ్జామ్ హాల్లో నైట్ అంతా జర్నీ చేసేసరికి. సో మొత్తానికి హీరో అనుకున్నట్టుగానే పాస్ అవడం అనేది జరుగుతుంది. కాకపోతే ఇక్కడ చిన్న ట్విస్ట్, హీరో ఫ్రెండ్ అప్పటికి సూసైడ్ అటెంప్ట్ చేస్తాడు. ఎందుకురా అని ఎల్లుకు అడిగితే నా ఎగ్జామ్ పేపర్ ఎవరో దొంగిలించేశారా, నేను రాసినట్టుది కాదు, నేను ఫెయిల్ అయిపోయాను అంటాడు. కానీ అప్పటికే హీరో ఆలోచిస్తాడు ఆ ఎగ్జామ్ పేపర్. సో అప్పటికి హీరోకి అర్థమైపోతూ ఉంటుంది, ఛీ నేను మరీ ఇంత దిగజారిపోయినా, నా వల్ల ఒకడు సూసైడ్ చేసుకున్నంత దిగజారాడు, సో ఇదంతా చేసిన తప్పు, నేనే ఆ పేపర్ కొన్నాను అనేసి అప్పుడు అనుకుని రిలీజ్ అవుతాడు. సో ఇదంతా ఆలోచిస్తాడు. మరి కొద్ది క్షణాల్లో పెళ్లి పెట్టుకొని నేను చేసేదంతా ఇప్పటి వరకు ఫ్రాడ్ పనులే అని చెప్పి అందరి ముందు ఒప్పుకుంటాడు. నేను ఇంతవరకు చేసింది అంతా తప్పు సో అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గర, వాళ్ళ నాన్న దగ్గర, ఆఖరికి ప్రిన్సిపాల్ దగ్గర, ఆఖరికి సాఫ్ట్వేర్ అయిన కంపెనీ ఓనర్ దగ్గర కూడా చెప్తాడు. సో ఇదంతా ఒప్పుకున్న తర్వాత సో తనకు తానే వెళ్ళి నేను ఒక ఫేక్ డిగ్రీ తోటి ఉద్యోగం సంపాదించాను సార్, నేను ఒక ఫ్రాడ్ గా అని చెప్పి స్టేషన్కి వెళ్ళి సరెండర్ అవడం అనేది జరుగుతుంది. సో అక్కడ నుంచి జైలు నుంచి వచ్చాక హీరో లైఫ్ ఏమైంది, సో అసలు హీరో ఏం చేస్తున్నాడు అని తెలుసుకోవాలనుకుంటే సో మూవీ తెలుగులో నెట్ఫ్లిక్స్ లో అవైలబుల్ గా ఉంది. సో ఎవరైతే చూడలేదో హ్యాపీగా చూసేయచ్చు. అంతకన్నా ముందుగా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.